Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా బాగా ఉపయోగపడేటటువంటి మంచి హెల్దీ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మనం వెయిట్ తగ్గాలి అనుకోగానే ముందు చేసే పని రైస్ అవాయిడ్ చేయడమే కదండి. దాని ప్లేస్లో మనం గోధుమ పిండి చపాతీ కానీ మరి ఏదైనా కానీ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు చేసుకునే గోధుమ పిండి చపాతీనే కాకోకుండా ఇలా రాగి పిండితో కూడా ఈజీగా హెల్దీగా చేసేసుకోవచ్చండి చపాతీని అయితే. ఒక గిన్నె కానీ లేదా బాండి కానీ తీసుకుని రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. అంటే ఒకటికి ఒకటి, అంటే ఒక గ్లాస్ నీళ్లు పోసుకుంటే ఒక గ్లాస్ వచ్చేసరికి రాగిపిండి అనేది వేసుకోవాల్సి ఉంటుంది. నేను రెండు గ్లాసుల రాగిపిండికి రెండు గ్లాసుల నీళ్ళు అనేవి పోసేసి స్టవ్ వెలిగించి ఇలా బాగా వాటర్ని అయితే మసలబెట్టాలండి. వాటర్ అనేవి కొంచెం బాయిల్ అవ్వాలి ముందు. బాయిల్ అయిన తర్వాత ఇలా కొద్దిగా సాల్టు, ఇష్టమైతే నెయ్యి కానీ నూనె కానీ ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఇలా వేసినందువలన ఈ చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. చెప్పాను కదండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రాగిపిండి, ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే ఒక గ్లాస్ రాగిపిండిని అయితే తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు వాటర్ పోసాను కాబట్టి రెండు గ్లాసుల వరకు రాగిపిండిని తీసుకుని బాగా మసులుతున్నటువంటి ఈ వాటర్లోకి రాగిపిండిని అయితే వేసేసి బాగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఆపుకోకుండా కలుపుతూనే ఉండండి. రాగిపిండి కాబట్టి త్వరగా అడుగంటేసిద్దండి. అడుగంటుకోకుండా మాడు వాసన లేకోకుండా చక్కగా దగ్గరుండి ఒక రెండు మూడు నిమిషాలు పట్టిద్దండి, టైం ఎక్కువ పట్టదు. వాటర్ మీకు సరిపోలేదు అని అనుకోవద్దు, సరిపోతాయండి. ఎట్ ప్రజెంట్ ఎక్కడ చూసినా అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నందువలన ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది అందరూ కూడా పెట్టేందుకు ట్రై చేస్తున్నారు కదా. మరి హెల్దీ ఫుడ్స్ తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కదండి. అటువంటి వాటిల్లో రాగులు కానీ సజ్జలు కానీ కొర్రలు ఇలాంటి ఎన్నో రకాల మిలెట్స్ని అయితే మనం ఎక్కువగా వాడుతూ ఉన్నాం కదా. వీటి వలన ఆరోగ్యపరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే కదండి. చిరుధాన్యాలు రోజు తీసుకోవటం వలన బాడీ కూడా స్ట్రాంగ్గా హెల్దీగా కూడా ఉంటుంది. మరి అటువంటి చిరుధాన్యాల్లో రాగులు కూడా ఒకటే కదండి. మరి వీటిల్లో వచ్చేసరికి ప్రోటీన్స్ కానీ ఐరన్, కాల్షియం, ఫైబర్, పీచు, ఖనిజాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈలోపు అయితే రాగిపిండి అనేది ఇలా అయితే ఉందండి. పొడి పొడిలాడుతుంది, చపాతీ ఎలా వచ్చిద్దని అనుకోవద్దు, వస్తుందండి. ఒక పది నిమిషాలు స్టవ్ ఆపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఒక పది నిమిషాల తర్వాత మీరు చూసినట్లయితే చూస్తున్నారు కదా, అంటే మనం వేడి అనేది కంప్లీట్గా ఆరిపోకోకుండా గోరువెచ్చటగా, అంటే మనం చెయ్యి పెట్టి పిండి కలిపేంత వేడి అనేది ఉన్నప్పుడు ఇలా చపాతీని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ముద్ద అనేది ఎంత చక్కగా వచ్చిందో. నేను మళ్ళీ ఎగస్ట్రాగా వాటర్ అయితే పోయలేదండి. జస్ట్ చెయ్యి కడుక్కుని అదే చేత్తో ఇలా చపాతీ పిండిని అయితే చేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ లోపుగానే పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఏంటంటే చపాతీ చేసేటప్పుడు పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మనం మూత తీస్తే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి మనకు కావలసిన సైజులో ఉండలు అవి చేసుకుని నార్మల్గా చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకున్నాక మనం చపాతీని రోల్ చేసుకుంటామో గోధుమ పిండి చపాతీని, అలానే ఈ పిండి ముద్దను కూడా కావలసిన సైజులో తీసుకుని పొడి పిండిలో అంటే రాగి పొడి పిండిలోనే అద్దుకుని ఇలా చపాతీలను అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు షేప్ని అయితే చూడమాకండి, నాకు మామూలుగా కూడా చపాతీ చేస్తే కరెక్ట్గా రౌండ్ షేప్లో అయితే రాదులేండి. ఇక రాగి పిండి విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు కదా. షేప్ది ఏముందండి, మనం ఏ ఏ షేప్లో చేసుకున్నా ముక్క అనేది తుంచుకునే కదా తింటాం, మరి షేప్ది ఏముందిలే కానీ ఇలా అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, రాగి పిండితో చపాతీ కూడా చక్కగా పొంగుతుందండి. గోధుమ పిండితో ఎలా అయితే పొంగుతుందో అలానే పొంగుతుంది. మరి ఇంత హెల్దీ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఇది ఏజ్ లిమిట్ లేదు కదండి, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. దీని మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఫ్రై ఇట్లా చేసుకోవచ్చండి. నేను ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయట్లేదు. చూస్తున్నారు కదా, చక్కగానే పొంగుతుందండి. కాబట్టి మీరు ఇష్టమైతే ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకుని కాల్చుకోవచ్చు. నేను ఏమీ అప్లై చేయకపోయినా చక్కగా పొంగుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా రెండు మూడు చపాతీలు, ఏదైనా చికెన్ కర్రీ అయినా నార్మల్ పప్పు అయినా ఏదైనా సరే కాంబినేషన్గా ఏదైనా పెట్టుకుని తిన్నారు అంటే మధ్యాహ్నం తింటే ఈవినింగ్ వరకు మీకు ఆకలి అనేది ఉండదండి. స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా హెల్దీ రెసిపీ కాబట్టి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చి యూజ్ అయ్యిద్ది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోనైతే మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.